కాబట్టి ఇవాళ సోదర గాయన గురించి కూడానా ఏదో చెప్తారు, చెప్పకపోతే మీరు ఏమన్నా అనుకునేటట్టు. చంద్రశేఖరరావు ఎందుకు పెట్టుకున్నాడో తెలుసా? ఆయన మందేసినప్పుడు ఆయన నమలలేక బొక్కలు పక్కన పడేస్తే నమలనికి ఒక మనిషి కావాలి కాబట్టి ఎంగి ఎంగిలి బొక్కలు నమిలి బతికే బాల్క సుమన్ గురించి మనకి ఎందుకయా? నువ్వు బాల్క సుమను కాదు, బానిస సుమన్వి. నువ్వు ఏందేందో మాట్లాడినావు, ఉరికిస్తా, ఉరికించి కొడతా, నాలుక కోస్తా, ఇంకేందేందో మాట్లాడిందంటే నేను వినలే కానీ మనోళ్ళు చెప్పారు. నేనేం చేయగాని మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రం నువ్వు దొరికితే యాప చెట్టు కట్టి లాగుల తొండలు ఇచ్చి కొడతారు. నీకు పెద్ద పెద్ద కూడా అక్కర్లేదు బిడ్డ సుమన్, గుర్తు పెట్టుకో. కాంగ్రెస్ పార్టీతో మా కార్యకర్తలతో పెట్టుకున్నాడు, కాంగ్రెస్ తో కోక్కున్నాడు ఎవ్వడు బతికి బట్టగట్టలే రాజకీయంగా. నీ లాగుల తొండలిడిచి కొట్టే రోజు వస్తుంది, దానికి సిద్ధంగా ఉండని చెప్తున్నా ఈ సందర్భంగా. ఏది ఏమైనా సోదరులారా, ఇవాళ నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, మీరు ఆలోచన చేయండి. జేఏసీ పెడితే జెండాలు కట్టింది మనం, దొరగారు వస్తే దండాలు పెట్టింది మీరు, తెలంగాణ రాకపోతే ప్రాణాలు ఇచ్చింది మనం. మరి జేఏసీ పెడితే జెండాలు ఇచ్చి దొరగారు వస్తే దండాలు పెట్టి తెలంగాణ ఆలస్యం అయితే ప్రాణాలు ఇచ్చిన మనకేమొచ్చింది? ఇవాళ పదవులు ఎవరికి వచ్చినాయి, అధికారం ఎవరు పంచుకున్నారు? ఇన్ని త్యాగాలు చేసిన మనకు ఏమి రాలే గాని మన త్యాగాల పునాదుల మీద గద్దెనెక్కి విలాసవంతమైన జీవితం గడుపుతున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ఇవాళ బొంద పెట్టాల్సిన అవసరము ఉన్నదా లేదా? ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి సోదరులారా, చివరి మాటగా ఇక ఇట్లా మీరు అన్ని గుర్తు చేస్తేనే మాట్లాడే వరకు రేపు తెల్లారుతుంది. ఇక మళ్ళా మిగతా ఆడ చెప్తా గానీ ఇక మళ్ళా చెప్తా. ఇవాళ నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్న సోదరులారా, మాట్లాడు. ఇవాళ నేను ఒక్కటే మాట అడగదలుచుకున్నా. పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకుంటే వచ్చిన తెలంగాణలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక మాట చెప్తున్నాడు, గొల్లోళ్ళు గొర్రెలు పెంచుకోవాలి, గౌన్లోళ్ళు చెట్లు తీసుకోవాలి, బెస్తోళ్ళు ముదిరాజులు చేపలు పట్టుకోవాలి, మిగతా పేదోళ్ళు బర్రెలు పెంచుకోవాలి, లేకపోతే పేద ఆడబిడ్డలు బతుకమ్మ సిల్కు స్మిత చీరలు కట్టుకోవాలంటున్నారు. నేను అడుగుతున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని, పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నది గొర్రెలు పెంచుకోవడానికో, బర్రెలను తీసుకోవడానికో, చేపలను పట్టుకోవడానికో, సిల్కు స్మిత చీరలు కట్టుకోవడానికో ఈ తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నారా? ఒకవేళ పేదవాళ్ళ బిడ్డలు ఈ పనులు చేస్తే నీ బిడ్డలేమో రాజ్యాలు ఏలుకోవాలా? ఇవాళ నేను అడుగుతున్నా, తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది ఆత్మ గౌరవం కోసం, స్వయం పాలన కోసం, సామాజిక న్యాయం కోసం. పన్నెండు వందల మంది బిడ్డలు, ఒక కానిస్టేబుల్ కిష్టయ్య, ఇక్కడే ఇక్కడ విగ్రహం ఉన్నది, ముదిరాజు బిడ్డ శ్రీకాంత చారి, యాదయ్య అనే దళితుడు, ఈశాన్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, సురేఖ నాయక్, సురేఖ సురేష్ నాయక్, కరీం, ఇలాంటి పేదల బిడ్డలందరూ సచ్చింది గొర్రెల కోసమో, బర్రెల కోసమో, చేపల కోసమో, సిల్కు స్మిత చీరల కోసమా అని నేను అడుగుతున్నా. కాబట్టి ఇవాళ సోదరులారా, తెలంగాణ రాష్ట్రానికి ఈ నలుగురు కొరివి దయ్యాల లాగా పట్టుకున్నారు. ఈ కొరివి దయ్యాలను వదిలించాలంటే యాపాకులతో కొట్టాలి. అరవై రోజులు ఇంటికొకరు కాంగ్రెస్ పార్టీకి అంకితం కావాలి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.